ఏంటిది పొద్దు పొద్దున్నే సద్దన్నం తీసుకుని వచ్చింది సుధక్క అని అందరూ ఆశ్చర్యపోతున్నారా? సద్దన్నమా, అబ్బో ఎట్లా తింటారో ఏంటో ఇట్లా అనుకునే వాళ్లకు అసలు సద్దన్నం తినడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి? 5 స్టార్ హోటల్లో మెనూలో కూడా దీన్ని యాడ్ చేసి 1300, 1400 ఇలా రేట్లు పెట్టి అమ్మేస్తున్నారంటే మరి ఇన్ని పోషక విలువలు దీంట్లో ఉన్నాయా అనే వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్తాను. చద్దన్నం తినడం వల్ల రక్తహీనతతో బాధపడే వాళ్లకు సమృద్ధిగా ఇందులో ఐరన్ అనేది ఉంటుంది. అంతేకాదు కాల్షియం పుష్కలంగా ఉండడంతో ఎముకలకు కూడా చాలా బలాన్ని ఇస్తుంది ఈ సద్దన్నం. ఇది తినడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా మనలో చాలా మెరుగుపడుతుంది. అంతేకాదు ఇలాగ ఎండాకాలంలో గనక రాత్రి అన్నంలో పెరుగు పాలు వేసి తోడు పెట్టుకొని పొద్దున్నే కలిపి అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి నంజుకొని లేదా పచ్చడైనా సరే నంచుకొని తింటే ఉంటుంది, కడుపు నిండుగా ఉంటుంది. అంతేకాదు వడదెబ్బ తగలకుండా కూడా ఉంటుంది. మరి ఆ వడ, ఇడ్లీ, దోశ ఇవన్నీ పక్కన పెట్టేసి ఎండాకాలం ఫస్ట్ ఈ సద్దన్నాన్ని కలిపి తినడం మొదలు పెట్టండి. పెద్దల మాట చద్దన్నం మూట అని ఊరికే అనలేదు.